రాష్ట్రంలో వాలంటీర్లు రాజ్యాంగేతర శక్తులుగా మారిపోయారని చెప్తోంది TDP. ఏపీలోని ఓట్ల జాబితాలో అవకతవకలు జరిగాయని సీఈసీకి TDP చేసిన ఫిర్యాదు. దొంగ ఓట్లను చేర్చడంలో వాలంటీర్లదే కీలక పాత్ర అంటున్నారు TDP నేతలు. ప్రభుత్వ అధికారుల్ని సైతం వాలంటీర్లు భయపెడుతున్నారని అన్నారు TDP ఎంపీలు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘానికి TDP ఎంపీలు ఫిర్యాదు చేశారు.
సుమారు పది లక్షలకు పైగా ఓట్లుని మేము ఇచ్చిన కంప్లైంట్లను పరిష్కరించకుండా ఓటర్ లిస్టు పబ్లిష్ చేసే విధంగా ప్రయత్నం చేశారు. ఆ రకంగా ప్రయత్నించి ఈ ఓట్లు ఏ అయితే కంప్లైంట్లు ఇచ్చామో అవి పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తున్నారు. దీని అంతటికి కారణం రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల యంత్రాంగం ఏదైతే దాని కింద కమిషన్ కింద పనిచేస్తున్నారో వాళ్ళని ప్రభావితం చేస్తూ, భయభ్రాంతులు చేస్తూ వాళ్ళకు అనుకూలమైన చోటను మాత్రమే వ్యవహరించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగానే జరుగుతున్నది. మేము ఇప్పటికి మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కంప్లైంట్ ఇచ్చాం. అలాగే మొన్న మా అచ్చెన్నాయుడు గారు వాళ్ళు వచ్చినప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చాం. మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మొన్న ఒక లెటర్ రాశారు ఎన్నికల కమిషన్కి. ఈ కమిషన్లు అన్నిటి మీద మేము కూడా అన్నీ ఇందులో ఉన్న అంశాల మీదే స్పందించండి, మీ ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం వాటిని పరిష్కరించండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.